హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Usha food and ఫ్యాషన్స్లో ఈరోజు మూడో సత్తుపిండి అనమాట. యాక్చువల్గా అయితే కొందరు ఓన్లీ ఒక సత్తుపిండి చేస్తారు, కొన్ని కొన్ని చోట్ల మాత్రం five six seven eight nine సత్తుపిండి చేస్తారు. మీరు అన్నీ నా ఛానల్లో ఉంటాయి, చూసుకోవచ్చు. ఇప్పుడైతే నేను నువ్వుల సత్తుపిండి చేస్తున్నాను. ఇలా ఒక కడాయి తీసుకొని స్టవ్ సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా నువ్వులను అయితే వేయించుకోవాలి. నువ్వులని నేను ముందు రోజే మంచి కడిగి ఆరబోస్తున్నాను అనమాట. వీటిని చిన్న స్టవ్ సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మెల్లిగా ఇలా కలుపుతూనే ఉండాలి. నువ్వులు అయితే తొందరగా వేగిపోతాయి, తెలుసు కదా మీకు. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి మంచిగా. చూడండి, మనకు నువ్వులు వేగాయని తెలవడం కోసం కూడా నువ్వులు చిచ్చి చిచ్చి చిట్టు అంటుంటాయి. చూడండి ఒకసారి సౌండ్ వినబడుతుందా? ఇలా చిటపటలు ఆడుతూ ఉంటాయి అన్నమాట. ఇలా చిటపటలు ఆడేటప్పుడు మనకు నువ్వులు అనేది మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు ఈ నువ్వులని వెంటనే తీసేసుకోవాలి, ఎందుకంటే ఉట్టినే మాడిపోతాయి. ఇలా తీసేసుకొని నువ్వులు కూడా మంచిగా చల్లగా అయ్యే వరకు మంచిగా చల్లారబెట్టుకోవాలి. వేడి మీద చేస్తే మొత్తం ఆయిల్ ఆయిల్ వస్తుంది అనమాట, మనకు పౌడర్గా రాదు. లడ్డుకైతే వేడి వేడిగా మనం మిక్సీ చేసుకోవచ్చు. ఇలా వెడల్పు దాంట్లో పోసుకుంటే తొందరగా చల్లారుతుంది అనమాట. ఇలా చూడండి, ఇలా పొడి పొడిగా పట్టుకోవాలి మనము. ఇప్పుడు ఇందులోకి వెళ్ళి హాఫ్ ఈ షుగర్ పౌడర్లో యాడ్ చేద్దాము. యాడ్ చేసేసి ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. చూసే ముందు ప్రతి నేను ఫైవ్ సిక్స్ ఐటమ్స్ అయితే సత్తుపిండిలు అయితే రెడీ చేశాను. అన్ని షార్ట్స్ వేసాను ప్రస్తుతానికైతే. మీరు కావాలంటే క్లియర్గా వెళ్ళి ఒక్కొక్క సత్తుపిండి అయితే చూసుకోవచ్చు. ఈ పల్లి సత్తుపిండి కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.